పుష్కర్ ఘాట్కి వచ్చామండి. మరి అందరూ ఇక్కడికి మరి ఈ ఆశ్రమం కోసం చాలా మంది ఇక్కడ ఉంటూ ఉన్నారు. మరి అందరూ బయట నుండి వచ్చిన వాళ్ళు కూడా ఈ పుష్కర్ ఘాట్లో తలదాచుకుంటూ ఉన్నారు. మరి తలదాచుకున్న విధంగా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చూడండి, అక్కడ చూస్తే పైన పడుకుని ఉన్నారు. అలాగే ఇక్కడ వీరు వీరు కూడా చాలా మంది ఇక్కడ పడుకుని ఉన్నారు. ఈ ఈ జీవనాధారం ఏంటి ఏంటో ఒకసారి ఇక్కడ పెద్ద ఆయన ఉన్నారు, ఆయన మాటలో తెలుసుకుందాం. బాబాయ్ గారు, ఎక్కడ నుండి వచ్చారా మీరు? సార్ ఎక్కడి నుండి వచ్చారు? ఆ? విజయవాడ నుండి వచ్చారా? ఎన్ని రోజులు బట్టి ఇక్కడ ఉంటున్నారు?
ఇంట్లో ఉన్నాను.
వారం నెల రోజులు బట్టి ఇక్కడ ఉన్నారు. మరి మీకు భోజనాలు గట్రా ఎలాగా? ఆహా, మీరేనా వరద వచ్చిన గురించి వచ్చారా లేదంటే మామూలుగా వచ్చారా? విజయవాడలో వరద వచ్చింది కదా, వరద గురించి వచ్చారు. ఆహా, అక్కడ మరి మీ భార్య పిల్లలు గట్రా ఎవరన్నా ఉన్నారా? ఎవరు లేరు, మీరు ఒక్కరే. మరి ఇక్కడికి వచ్చారు కదా రాజమండ్రి పరిసర ప్రాంతం, మరి తూర్పుగోదావరికి వచ్చారు. ఇక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయండి? తూర్పుగోదావరి అంటే అందరికి ఇష్టం, ఎలా ఉందండి మరి ఇక్కడ పరిస్థితి?
బాగా ఉందండి.
ఆ,
ఆధార్ కార్డు ఉంటే సరిపోదు, ఆధార్ కార్డు లేదు.
మరి గవర్నమెంట్ నుండి పెన్షన్ ఏమైనా అందుతుందా మీకు?
ఏదో రెండు సార్లు ఇచ్చాము, రెండు సార్లు రాశారు.
ఆ,
ఒకసారి జగన్ రాపిచ్చాము, రాపిచ్చేయండి అది అసలు అడ్రస్ లేదు.
ఆ, ఆ, మరి ఇప్పుడు ఈ గవర్నమెంట్లో అండి?
రాపిస్తారన్నా అనుకుంటాను.
ఆ, మరి ఆధార్ కార్డ్ పర్మనెంట్ అడ్రస్ ఎక్కడ ఉందండి మరి మీకు?
అందరూ ఇది
విజయవాడ ఉందండి. ఆ, మరి అక్కడ ఇస్తారేమో పెన్షన్, ఇక్కడ కూడా తీసుకోవచ్చా?
చేస్తాను అక్కడ ఎక్కడో రాసి రాస్తే అక్కడ రాపిచ్చాం.
ఆ, ఆ,
కళ్యాణ మండపంలో ఒక అతను రాశారు, ఆయన చనిపోయాడు.
ఆ, ఓకే.
రైతుడు చనిపోయాడు.
ఆ, మరి ఇక్కడ జీవనాధారం అంతా బాగానే ఉందా మీకు? బాగానే చేస్తున్నారా? మరి ఈస్ట్ వెస్ట్ మంచి పేరు ఉంది, మరి ఆ, బాగానే చూసుకుంటున్నారు మీరు అందరు ఇక్కడ. మీకు కాకపోతే మరి పడుకోవడానికి ఏమన్నా నైట్ ఇబ్బందులు ఉంటాయి ఇక్కడ? దొంగల భయం గట్రా ఏమన్నా?
చెప్పాలి, అబ్బాయి ఎక్కడ పడుకుంటే భయం అండి.
ఆ, ఆ, ఆ. పడుకుంటారా? ఓకే, అంతా బాగానే ఉంది అయితే. ఓకే, thank you అండి. మరి ఇక్కడ మన వెస్ట్ గోదావరికి మరి ఇక్కడ బాగానే ఉందండి. పుష్కర్ ఘాట్లో మరి చాలా మంది జీవిస్తూ ఉన్నారు.
కానీ కార్డు ఒకటేనండి, ఆధార్ కార్డు ఒకటి.
ఆ?
చంద్రబాబు నాయుడు గారు నాయుడు నయనతార.
మరి ఈ ఈయనకి ఆధార్ కార్డు ప్రాబ్లం ఉందంటే అండి, మరి మీ అడ్రస్ మరి ఎవరన్నా కలవాలంటే మిమ్మల్ని ఎక్కడికి వచ్చి కలవాలి?
నేను ఎక్కడ ఎక్కడ ఉంటా
ఆ, ఈ పుష్కర్ ఘాట్లో మరి ఒక ఆయన ఉన్నారండి, మరి కొంచెం ఇబ్బందులు పడుతున్నారు అంటున్నారు. మరి ఆధార్ కార్డు ఉంటే వానికి మరి పెన్షన్ అనేది ఎలిజిబిలిటీ ఉందన్న గవర్నమెంట్లో. మరి ఎవరన్నా ఉంటే మరి ఈయనకి పెద్ద మనిషి చేసుకుని ఈయన మరి మరి ఆదుకోవాలని మేము కోరుకుంటూ ఉన్నాం. మీ పేరేంటి బాబాయ్ గారు?
ఎక్కడ
వెంకటరమణ. మరి ఇక్కడ ఇక్కడికి వచ్చి ఎవరైనా అప్రోచ్ అవ్వాలంటే ఏం చేయాలండి?
ఎక్కడ ఉంటాను.
ఇక్కడ ఉంటారు. వెంకటరమణ అంటే ఎవరైనా చెప్తారా? ఓకే అండి. పుష్కర్ ఘాట్ ఉన్న దగ్గర రుడా లాక్ అండ్ రూమ్ దగ్గర ఎదురుగుండా ఉన్నారండి. మరి ఎవరన్నా ఆశ్రమంకి మరి ఇచ్చేవాళ్ళు ఎవరన్నా ఉంటే మరి ఆయనకి మరి మిమ్మల్ని సంప్రదించి మేము చెప్తామండి. Okay, thank you all of you.